INB news కి స్వాగతం. సూపర్ సిక్స్ అనే హామీ పేరుతో రాష్ట్ర ప్రజలను చంద్రబాబు నాయుడు, లోకేష్ మోసం చేశారని, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ప్రజలపై, రైతులపై భారం మోపారన్నారు. శుక్రవారం రోజున మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంటి నుండి భారీ ర్యాలీకు మాచర్ల విద్యుత్ కార్యాలయానికి వెళ్లి అక్కడ డీఈఓకు వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మా కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టి దాడులు చేస్తున్నారని, ప్రతి ఒక్క కార్యకర్తకి తోడుంటా అన్నారు. గత జగనన్న ప్రభుత్వంలో కులమత, పార్టీ, వర్గ భేదాలు లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందచేయడం జరిగిందన్నారు. ఈ ప్రభుత్వంలో మోసం తప్ప వేరే ఏ పని లేదు అని ఎద్దేవా చేశారు.
సూపర్ సిక్స్ పేరుతోటి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాలను కూడా మోసం చేయటమే కాకుండా గడిచిన ఏడు నెలల కాలంలో వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ పేరుతో చెప్పారో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల సంబంధించి పేదల యొక్క పొట్టగొట్టే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తూ ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే ఎలక్షన్స్ ముందు అనేక మీటింగుల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, విద్యుత్ ఛార్జీలు పెంచం, ఇంకా తగ్గిస్తాం అని పదే పదే చెప్పి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల మీద, రైతుల మీద పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం మోపే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎంత దిగజారిపోయి అబద్ధాలు ఆడారంటే పోటీ పెట్టి కూడా మరీ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి. ఒక్కటంటే ఒక్కటే హామీ అమలు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఏదైనా సరే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. మీరు ఏదైతే ప్రజలకి వాగ్దానాలు ఇచ్చారో, అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఈ రకంగా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాలకి అనేక స్కీముల ద్వారా ఏ రకంగా అయితే సహాయం చేశారో ఈరోజు వాటన్నిటి కూడా పేర్లు మార్చి కమిటీల పేరుతోటి తప్పించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్తే ఈరోజు అది కూడా ఎత్తేసిన పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఇవే కాదు, ఈరోజు అనేక రకాలుగా కూడా ఈరోజు పేదవాడికి నెలకి ఆరు వందల రూపాయలు ఈరోజు కరెంటు బిల్లు వస్తూ ఉంటే దాన్ని ఏకంగా కూడా ఈరోజు ఎనిమిది వందలు వచ్చే పరిస్థితి. అంటే ముప్పై పర్సెంట్ పైచిలుకు ఈరోజు ఒక్కొక్క పేదవాడి నెత్తిన కరెంటు బిల్లుల రూపంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నెట్టి ఈరోజు మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. వీళ్ళు చేసే మోసాలను గమనించమని కూడా ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా సరే సోషల్ మీడియా ద్వారా కానీ ఏదైనా వాళ్ళు ఇచ్చిన హామీలను నిలదీస్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టేసి బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ తప్పుడు కేసులు పెట్టి ఎన్ని రోజులు బెదిరిస్తారు?
ఈ రకంగా ఎంతమందిని జైల్లోకి పంపుతారని కూడా అడుగుతా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల పైచిలుకు, లక్షల కోట్ల పైచిలుకు పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఏకకాలంలో ఒక లక్ష ముప్పై వేల మందికి ఈరోజు ఉద్యోగాలు కల్పించి ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళని ఉద్యోగాలు చేసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఆ వైపు ఏమైనా అడుగులేశారని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇది ఎల్లకాలం ఉండదు. నేను చెప్తా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులకు కానీ, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకు కానీ ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని మాకేం కాదు, మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనే క్రమంలో ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు, అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, అన్నీ కూడా ఎవరైతే గీత దాటి అన్యాయంగా మా యొక్క కార్యకర్తలను వేధించారో, మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారో ఒక్కటికి పదింతలు అనుభవిస్తారు ఖచ్చితంగా. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. దేనికైనా మేము దేనికైనా రెడీగా ఉన్నాం. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఏ విధంగా ఇబ్బంది పెట్టినా దాని మీద పోరాటం చేయటానికి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకుంటాం. మా నాయకులకి, కార్యకర్తలకి ఈ రాష్ట్రంలో, ఈ పల్నాడు జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే పేదవారికి, ముఖ్యంగా కార్యకర్తలకు అండగా ఉంటాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, అనవసరంగా అన్యాయంగా ఈరోజు దౌర్జన్యాలు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్, ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. అధికారం చాలా చూశాం. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి పోలీసులను అడ్డం పెట్టి వేధించే కార్యక్రమం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. అన్ని గ్రామాల్లో పార్టీలను చూడలే, కులాలను చూడలేదు, మతాలను చూడలేదు. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఈరోజు వైసీపీకి ఓటేశారా, జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరుడు ఉన్నారా, వాళ్ళందరినీ కూడా ఏరి ఏరి పెన్షన్లు తీయటానికి ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేయకుండా ఈరోజు ఎవరైనా సరే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అమలు చేయండి అని సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితే ఈరోజు వెంటాడి వేధించి కేసులు పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ కూటమి నాయకులు నేను కోరుతా ఉన్నాను. నిజాయితీగా చేయండి. నిజంగానే మమ్మల్ని మేము ఇచ్చాం, రెండు లక్షల డెబ్బై వేల లక్షల కోట్ల పైచిలకు సంక్షేమ కార్యక్రమంలో ఇచ్చాం. ఒక లక్ష ముప్పై వేల మంది ఒకేసారి సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాం. మేము ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు కల్పించాం. ఇంకా ఇంకా ఎక్కువ కావాలని కూడా ప్రజలు ఆశపడి ఉంటారు, ఆశతో ఉంటారు, మిమ్మల్ని నమ్మారు.
మీకు అధికారం ఇచ్చారు, కానీ ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి బెదిరించే కార్యక్రమం చేయాలి. ఇంతకన్నా మిన్నగా చేయండి, హర్షిస్తాం. ఇంతకన్నా మిన్నగా కూడా మీరు ఖచ్చితంగా కూడా ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వండి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మాకన్నా ఎక్కువ చేయండి, హర్షిస్తాం. కానీ అడగకూడదు గొంతు నొక్కే కార్యక్రమంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి దౌర్జన్యం చేసే కార్యక్రమం చేయటం ఇది పద్ధతి కాదు. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నుంచి పల్నాడులో రాజకీయం చూస్తూ ఉన్నా. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఇలాంటి బెదిరింపులు చాలా చూసాం. వీళ్ళు కేసులు పెట్టినా ఇబ్బంది పెట్టినా తాత్కాలికంగానే చేస్తూ ఉంటారు.